హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బ్రెడ్ హల్వాని చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా సులభంగా పదే పది నిమిషాల్లో ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఈ బ్రెడ్ హల్వాని తయారు చేయడం కోసం మిల్క్ బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలండి. వీటిని పది వరకు తీసుకున్నాను. వీటిని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చుట్టూ బ్రెడ్కి ఉండే ఈ అంచులని తీసేసుకోవచ్చండి, కావాలనుకుంటే వేసుకోవచ్చు. హల్వాలో వేసినప్పుడు ఇవి కొద్దిగా గట్టిగా ఉంటాయని చాలామంది తీసేస్తూ ఉంటారండి. వీటిని కావాలనుకుంటే మీరు కట్ చేసుకుని మిక్సీ చేసుకుని బ్రెడ్ పౌడర్ కింద కూడా వాడుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకుని బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకుని మాడకుండా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ పీసెస్ని ఏ కలర్లో అయితే ఫ్రై చేసుకున్నామో హల్వా రంగు అనేది అదే రంగులో ఉంటుందండి. ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని స్ట్రైనర్ తోటి వార్చుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు ఇంకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకుల్ని వేసుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే కిస్మిస్లను కూడా వేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ బ్రెడ్ హల్వాని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకుని వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గ్లాసు పంచదారని వేసుకోవాలి. మనం కాఫీ తాగే గ్లాస్ ఉంటాయి కదండి, వాటితోటి ఒక గ్లాసు పంచదారని వేసుకోవాలి. అదే గ్లాస్ తోటి ఒకటి పావు వాటర్ని వేసుకోవాలి. పది బ్రెడ్ పీసెస్లకి ఒక గ్లాసు పంచదార కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి యాలకులని వేసుకోవాలి. కొద్దిగా కుంకుమ పువ్వుని వేసుకోవాలండి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. మీకు ఇదే స్టేజ్లో కావాలనుకుంటే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఈ పంచదార అంతా కరిగి చేతికి జిగురుగా అయితే సరిపోతుందండి. గులాబ్ జామ్ పాకం కంటే కొద్దిగా ఎక్కువగా వస్తే సరిపోతుంది. ఇలా పాకం అంతా మరుగుతూ ఉండగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకొని కలుపుకోవాలి.
ఒక నిమిషం కలిపితే ఈ బ్రెడ్ పీసెస్ అంతా ఈ పంచదార పాకాన్ని పీల్చుకొని సాఫ్ట్గా అయిపోతుందండి. మన ఛానల్లో స్వీట్ రెసిపీస్ చాలా ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న టీ గ్లాసుడు కాచి చల్లారబెట్టుకున్న పాలని వేసుకోవాలి. పాలనేవి ఎక్కువగా పట్టవండి, చిన్న టీ గ్లాస్ అయితే సరిపోతాయి. ఇలా పాలు వేసిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. పాలు వేయడం వలన మిల్క్ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది, కోవా టేస్ట్గా ఉంటుందండి. మీకు పాలు ప్లేస్లో మీరు పచ్చికోవానైనా వేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక నిమిషం కలుపుకుంటే ఆయిల్ అంతా పైకి వస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది. అంతే, ఎంతో సులభంగా బ్రెడ్ హల్వా రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.